అందరికీ గుడ్ మార్నింగ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఈరోజు సాయంత్రంలో మీకు అడ్మిట్ కార్డులు అనేది రిలీజ్ అవుతాయి. ఎవరికైతే నాలుగో తేదీ ఎగ్జామ్ ఉందో ఈరోజు సాయంత్రంలో మీకు అడ్మిట్ కార్డులు రిలీజ్ రిలీజ్ అవుతాయి. ఐదో తేదీ ఎవరికైతే ఎగ్జామ్ ఉందో రేపు రేపు ఎగ్జామ్ రేపు అడ్మిట్ కార్డులు రిలీజ్ అవుతాయి. ఆరో తేదీ ఎవరికైతే ఎగ్జామ్ ఉందో మొన్నాడు రిలీజ్ అవుతుంది అనమాట అడ్మిట్ కార్డు. సో ప్రాసెస్ అనేది నాలుగు రోజుల ముందు ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ యొక్క అడ్మిట్ కార్డు లింక్ అనేది ఆల్రెడీ జనరేట్ అయిపోయింది. సో ఓన్లీ అడ్మిట్ కార్డులు వదలడమే. మీ అడ్మిట్ కార్డులు ఆల్రెడీ రెడీ అయిపోయి ఉంటాయి. జస్ట్ ఓన్లీ డిస్ప్లే అవుతుంది అంతే, ఇంకేముండదు. లింక్ ఆల్రెడీ యాక్టివ్ అయిపోయింది, నిన్నే యాక్టివ్ అయింది. సో జస్ట్ ఊరికి దాంట్లో డిస్ప్లే అవుతుంది అంతే. మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, మీ యొక్క పాస్వర్డు, తర్వాత వచ్చి క్యాప్చా అవుట్ కొట్టి లాగిన్ కొడితే మీ యొక్క అడ్మిట్ కార్డ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఈరోజు సాయంత్రంలో మీకు అడ్మిట్ కార్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే first update I S R Defence Telegram ఛానల్లో ఫస్ట్ అప్డేట్ వస్తుంది, మీరు చూస్తారు. నాకు నెట్వర్క్ ఉంటే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఫస్ట్ అప్డేట్ వస్తుంది. సో నెట్వర్క్ ఏరియాలో ఉంటే, ఒక నెట్వర్క్ ఏరియా లేకపోతే నేను చెప్పలేను. సో ఇప్పుడు ఆ ఉన్న మీరు ఆ ఎగ్జామ్ సెంటర్కి పోయినప్పుడు మీరు ఎలా అవ్వాలి, ఎలా ఆ ఐదు నిమిషాలకు ముందు మీరు ఏమేం చేస్తే బెటరు. సో నేను ఒక ఆరేడు నోటిఫికేషన్ నుంచి నేను చెప్తానే వస్తున్నాను. ఎంతోమంది ఫాలో అయ్యారు, ఎంతోమంది జాబ్ కొట్టుకుని వెళ్ళిపోయారు. మన సబ్స్క్రైబర్లు మన సబ్స్క్రైబర్ తక్కువే, కానీ సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరి గురించి బయట పెట్టను, ఎవరి గురించి చెప్పను, అంతే, ఇంకేం లేదు. కొన్ని వందల మంది ఉంటారు, నాకు తెలిసి వందలు కాదు వేల మంది ఉండొచ్చు మేబీ ఎస్ఎస్సి జీడీలో మన సబ్స్క్రైబర్లు జాబులు వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉండరు. సో నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, సో దాన్ని ఫాలో అవ్వండి ఖచ్చితంగా. మీకు చిన్న చిన్న ట్రిక్సే, పెద్దగా మీరేం యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్నవే. వాటిని మీరు కష్టపడిన దాంట్లోనే కొంచెం కొంచెం చిన్న చిన్న ట్రిక్స్ మాడిఫైయింగ్ చెప్తాను అంతే. దాన్ని మీరు ఫాలో అయినారంటే గుడ్డిగా ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అనేది అవుతారు. సో ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మెజారిటీగా ఎస్ఎస్సి జీడీలో జాబ్ రావాలంటే రైల్వే ప్యాటర్న్ వేరు, జీడీ ప్యాటర్న్ వేరు. రైల్వేలో ఏమంటే నువ్వు జనరల్ అవేర్నెస్ బాగా నేర్చుకుంటే నీకు జాబ్ డిసైడ్ అవుతుంది. ఎస్ఎస్సి జీడీలో ఎలా అంటే అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ మూడు సబ్జెక్టులు ఎవడైతే పట్టుకుంటాడో వాడికే జాబ్, ఇంకా అందులో డౌటే లేదు. నువ్వు జనరల్ సైన్స్ ఎంత చదివినా, నువ్వు హిస్టరీ ఎత్తుకున్నా, పాలిటీ ఎత్తుకున్నా, ఏం ఎత్తుకున్నా సరే అందులో నుంచి క్వశ్చన్లు వస్తాయి. ఆడో ఒకటో రెండో తగులుతాయి, కానీ అవి తగిలినా మనకు కరెక్ట్ ఆన్సర్ అనేది వస్తుంది, రావచ్చు. ఏ క్వశ్చన్లో నుంచి ఎక్కడ ఇస్తాడో తెలీదు, గ్యారంటీ లేదు వాటి మీద. హిస్టరీ, పాలిటీ, ఎకనమీ ఇటు మీద. కానీ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ అంటే ఇంకా మూడు సబ్జెక్టులు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయ్యే ఛాన్సే లేదనమాట. సో అరవై మార్కులు అక్కడే ఉంటాయి రెడీగా. సో అర్థమెటిక్ ఒక ఇరవై, రీజనింగ్ ఒక ఇరవై, ఇంగ్లీష్ ఒక ఇరవై, మొత్తం అరవై మార్కులు అయిపోయింది. ఇంక జనరల్ అవేర్నెస్ ఎలాగో ఇరవై మార్కులు కాబట్టి అది వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటి. సో ఈ అరవై మార్కులు మీరు బేస్ చేసుకుని బాగా ప్రాక్టీస్ అనేది చేయండి. సో ఎవరికైతే నాలుగో తేదీ ఫస్ట్ రోజు ఎగ్జామ్ ఉందో, సో మీరు ఫస్ట్ షిఫ్ట్ ఏ టైం అయితే ఒక ఫర్ ఎగ్జాంపుల్ తొమ్మిది గంటలకు ఫస్ట్ షిఫ్ట్ స్టార్ట్ అయింది అనుకోండి, మీరు ఏడున్నరకంతా అక్కడ సెంటర్లో ఉండే విధంగా చూసుకోండి. ఇబ్బందులు తెచ్చుకోవద్దండి, టెన్షన్ టెన్షన్ పార్టీలు పెట్టుకోబాకండి, ఉన్నది కూడా మర్చిపోతారు. ఆడ తొమ్మిది గంటల ఎగ్జామ్ ఉందంటే మీరు ఏడున్నరకంతా ఆడ రెడీ కూర్చొని ఉండాలి. అక్కడ పోయేటప్పుడు ఫోను ఫోన్ ఎత్తుకొని పోవద్దండి, నాకు తెలిసి ఎత్తుకొని పోకపోవడమే మంచిది. ఎందుకంటే బయట షాప్ వాడు ఉంటాడు, వాడి దగ్గర మీ దగ్గర అంతా డబ్బులంతా తినేస్తాడు. ఊరికే పెట్టుకునే దానికి వంద రెండు వందలు బీకుతాడు. సో అనవసరంగా ఫోన్ గీన్ ఏం ఎత్తుకొని పోద్దండి, ఎవరిని తీసుకొని పోద్దండి, మీ ఇంట్లో వాళ్ళని కూడా అసలు తీసుకొని పోద్దండి. వాళ్ళని తీసుకొని పోతే ఇంకా కొత్త టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు అడుగుతా ఉంటారు, వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు, మీరు మీరు వాళ్ళ గురించి ఆలోచించాలి, అదొక బడ్డన, అనవసరంగా లేనిపోని టెన్షన్లు అనమాట. వాళ్ళు అన్నం తిన్నారా, వాళ్ళు ఎట్టున్నారు, వాళ్ళు ఏడ కూర్చోండారు, ఈ లేనిపోని టెన్షన్లు. ఎవరిని తీసుకోరాకపోతే ఒంటరి పోరాటం, ఎప్పుడు కానీ ఒంటరిగా చేయండి ఏది కానీ, ఎవరిని తీసుకోవద్దండి వెనకాల. అదొకటి చేయండి ఫస్ట్ పాయింట్. ఎగ్జామ్ సెంటర్లో అక్కడ పోయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఈ ఉన్న వన్ ఆర్ టూ డేస్లో సో మీరు ఏదైతే బాగా చదివినారో, సో మెజారిటీగా మీరు అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఏ సబ్జెక్టులు అయితే మీరు బాగా చదువుకున్నారో దాన్నే మళ్ళీ మళ్ళీ రివిజన్ చేయండి. కొత్త టాపిక్లు ఏం తీసుకురావద్దండి. కొత్త కొత్తగా కరెంట్ అఫైర్స్ చూసుకునేదో లేకపోతే కొత్త కొత్తగా నేర్చుకునేదో ఇలా కాకుండా నార్మల్గా కరెంట్ అఫైర్స్ చూసినా నార్మల్గా చూసుకోమండి అంతే. ఏదో కొత్త కొత్త వర్షన్ తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పట్టుబట్టుకొని చదవాలని ఇబ్బంది పెట్టుకోవద్దండి. చదివిన దాన్ని మళ్ళీ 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 దాన్ని రివిజన్ కొట్టండి. దాంట్లో నుంచే ఉంటాయి క్వశ్చన్లు, వేరే వేరే మార్పులు ఏం రావు. తెలిసిన క్వశ్చన్లు కూడా తప్పులు పెట్టి వచ్చేస్తారు. కారణం ఓన్లీ టెన్షనే. టెన్షన్ వల్లనే సగం మార్కులు పోతాయి, సగం జాబ్ పోతాయి. అనవసరం టెన్షన్ పడినంత మాత్రాన ఏం మార్కులు పెరగవు. టెన్షన్ పడితే ఉన్న జాబ్ ఉన్న మార్కులు పోతాయి, జాబ్ పోతుంది తప్ప టెన్షన్ వల్ల ఏం ఒక్క రూపాయి ఆదాయం లేదు. సో దయచేసి టెన్షన్ అనేది పడద్దండి. తల రాత సెంట్రల్ గవర్నమెంట్ సొత్తు తినాలని రాత అంటే ఎవడు ఆపలేడు నిన్ను. నార్మల్గా రాళ్ళు వేసినా సరే తగులుకుంటాయి అనమాట, అలా ఉంటుంది సిచ్యువేషన్. కష్టపడితే సుఖం అనేది ఏదో రోజు తగులుకుంటుంది. సో మీరు ఆ టెన్షన్ అనేది వదిలేసి నార్మల్గా మీరైతే ఎగ్జామ్ ఏ విధంగా రాయాలని పోతున్నారో అదే విధంగా ఆ వర్షంలో పోండి. మీరు డిగ్రీలో ఇంటర్లో రాసేదానికి పోతారు నార్మల్గా, అయితే అవుతుంది కాదు కాకపోతే పోనీలే అనే టైప్లో ఉంటుంది చూడండి, అదే టైప్లో ఎగ్జామ్ పోండి. ఫిజికల్ అనేది వేరే అనమాట. ఫిజికల్ అనేది పట్టు పట్టుకొని పోవాలి, కానీ ఎగ్జామ్ అనేది నువ్వు ఎంత టైం పట్టు పట్టుకొని బిగిస్తే భయం వచ్చేస్తుంది. భయం వస్తే క్వశ్చన్లు మర్చిపోతావు, ఫార్ములాలు మర్చిపోతావు, అక్కడ చేస్తే ఆన్సర్ తగులుకోదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి, భయాన్ని పక్కన పెట్టండి. ఇంకోటి ఏమంటే ఈ ఉన్న టైంలో ఈ కొద్ది టైంలోనే ఎక్కువగా మెజారిటీ మీకు ఇష్టమైన సబ్జెక్ట్ని కొంచెం బాగా ఇంకా ఎక్కువ అనేది చేయండి. అక్కడే ఎగ్జామ్లో ఏం చేయాలంటే ఐదు నిమిషాలకు ముందు మీరు ఎక్కడి నుంచి ఎత్తుకెళ్ళేది ఒక అడ్మిట్ కార్డు, ఒక ఒరిజినల్ ఆధారు, ఒక ఫోటో, ఒక పెన్ను, ఈ నాలుగిటిని ఎత్తుకోండి. ఫోటో అవసరం లేదు, పెన్ అవసరం లేదు, అన్నీ బీకేస్తారు, వాళ్ళు అక్కడే ఇస్తారు. పేపర్ కూడా వాళ్ళే ఇస్తారు అన్నమాట. నేను చెప్తున్న మాట వరుసకు అంతే, ఎత్తుకొని పోవడానికి. అక్కడ మళ్ళీ వేరే ఉంటుంది, పెన్ను వాళ్ళే ఇస్తారు, పేపర్ వాళ్ళే ఇస్తారు, ఫోటో చూస్తారు, మళ్ళీ మీకే ఇచ్చేస్తారు. ఒక అడ్మిట్ కార్డు, ఆధార్ కార్డు ఒకటే, ఆ రెండే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. So Aadhaar card, admit card, photo, pen, ఈ నాలుగిటిని తీసుకోమండి. ఫోన్ ఎత్తుకోబోద్దండి, ఎక్కువ ఏమి ఎత్తుకోబోద్దండి. సో ఎవరిని నమ్మి ఆడు బ్యాగ్ వేయొద్దండి, వాడు దొబ్బుకొని వెళ్ళిపోతాడు, మళ్ళీ తలకాయ నొప్పి. సో చాలా మంది ఆ విధంగా పోయిన వాళ్ళు కూడా చాలామంది నేను చూశాను. ఎవరిని నమ్మి గుడ్డిగా అక్కడ ఫోన్లు ఏమి ఇవ్వద్దండి. సో ఎగ్జామ్ ఇంక సెంటర్లోకి లోపల ఎంటర్ అయిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల ముందు మీకు పేపర్ ఇస్తారు, వైట్ పేపర్ ఇస్తారు, ఒక పెన్ ఇస్తారు. వెంటనే ఇమీడియట్గా మీరు చేయాల్సిన పని ఏమంటే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీజనింగ్ అనుకోండి, రీజనింగ్కి సంబంధించి కోడింగ్ డీకోడింగ్ కావచ్చు, లేకపోతే ఏబిసిడీలు రాసుకోవడము, డైరెక్షన్స్ రాసుకోవడము, లేకపోతే ఫార్ములాకి సంబంధించి క్లాక్లకు సంబంధించి ఏదైనా ఫార్ములా రాసుకోవడము, అర్థమెటిక్లో మీకు ఏదైనా అర్థం కాకుండా ఫార్ములా ఏదైనా మర్చిపోతుంటే ఆ ఫార్ములాలు రాసి పెట్టుకోవడం, ఆడ క్వశ్చన్లో ఆన్సర్ ఆ క్వశ్చన్ వస్తుందా లేదని తర్వాత విషయం, మీకు ఏ ఫార్ములాలు అయితే వచ్చో ఆ ఫార్ములాలన్నీ ఆ పేపర్లో ఉండాలి.
ఫటా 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 అని ఐదు నిమిషాల మొత్తం ఫార్ములాలన్నీ అందులో ఆ పేపర్లో మొత్తం ఉండాలని ఉండాలి. అలా ఉండడం వల్ల ఏంటంటే డికోడింగ్ డికోడింగ్లో ఏదైనా ఆన్సర్లు వచ్చినా సరే వెంటనే ఏబీసీడీ మళ్ళీ అప్పటికప్పుడు లెక్కేసే పని లేకుండా అన్నీ అక్కడక్కడ ఉందనుకో నెంబర్లతో సహా మొత్తం వేసుకునేయండి అందులోనే. సో ఏమంటారు వాళ్ళు, న్యూస్ లెటర్ ఏమంటారు, ఒక ఐదు నిమిషాల ముందు రాసి పెట్టుకుంటే ఏమీ అనరు. సో రాసి పెట్టుకునేస్తే వెంటనే నీ క్వశ్చన్ రాగానే అక్కడ చూడగానే స్క్రోల్ చేసి క్వశ్చన్ చూడగానే కరెక్ట్గా ఇక్కడ ఏబీసీడీలు చూసుకున్నా కరెక్ట్ ఆన్సర్ తగులుతుందిలే, జస్ట్ ఒక రెండు మూడు రెండు మూడు ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఆన్సర్ చేసినావు, టక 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 ఆన్సర్లు చేసినావా. బాగా ప్రాక్టీస్ చేసినోడైతే వచ్చేస్తాయి ఆన్సర్లు. సరిగ్గా ప్రాక్టీస్ చేయకపోతే ఒక నిమిషం అటు అటు ఇటు అవుతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ ఫస్ట్ నుంచి రాసుకొని అప్పటికప్పుడే రా టైం స్టార్ట్ అయిపోయిన తర్వాత రాసినామంటే లేట్ అయిపోతుంది అనమాట. ఉన్న టైం అయిపోతూ ఉంటుంది. ముందే ఆ పని చేయండి అనమాట. ఇంకోటి ఏమంటే ఫస్ట్ మీకు ఏ మీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టమో, రీజనింగ్ అయితే రీజనింగే చేయండి, అర్థమెటిక్ అయితే అర్థమెటికే చేయండి, జనరల్ అవేర్నెస్ అయితే జనరల్ అవేర్నెస్ చేయండి. నా అభిప్రాయం అయితే ఫస్ట్ జనరల్ అవేర్నెస్ చేయండి. టైం అనేది చాలా త్వరగా మిగిలిపోయి ఎక్కువ టైం మిగులుతుంది, చాలా త్వరగా ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది అనమాట. జనరల్ సైన్స్లో ఏమంటే తెలిస్తే ఆన్సర్ పెడతావు, తెలియకపోతే పక్కకు దోస్తావు. కానీ రీజనింగ్ అలా కాదనమాట. రీజనింగ్ చేస్తేనే ఆన్సర్ వస్తుంది, చేయకపోతే ఆన్సర్ రాదు. అర్థమెటిక్ చేస్తేనే ఆన్సర్ వస్తుంది, చేయకపోతే ఆన్సర్ రాదనమాట. ఈ తత్వం అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ జనరల్ సైన్స్ అనేది చేయండి అన్నమాట. తర్వాత వచ్చి రీజనింగ్ తీసుకోండి. రీజనింగ్ చేసిన తర్వాత మీకు ఒకవేళ మ్యాథ్స్ మ్యాథ్స్ స్టూడెంట్లు అయితే నాకు మ్యాథ్స్ బాగా వచ్చు అంటే మ్యాథ్స్ చేయండి. లేదు నాకు మ్యాథ్స్ సరిగా రాదు అనుకుంటే ఫస్ట్ జనరల్ సైన్సు, తర్వాత రీజనింగు, రీజనింగ్ చేసిన తర్వాత కొంతసేపు అర్థమెటిక్ చేయండి. అర్థమెటిక్లో కొన్ని తగులుకుంటే తగులుకుంటాయి చూడండి. ఒకవేళ తగులుకోలేదనుకోండి వెంటనే ఇంగ్లీష్కి వెళ్ళిపోండి. ఇంగ్లీష్ చూ ఇంగ్లీష్ చేయండి. ఇంగ్లీష్ కొంచెంసేపు చేసిన తర్వాత ఇంగ్లీష్ మాత్రం వదులుకోద్దండి బిట్లు కూడా, ఎందుకంటే ఆడ కలబెడితే ఆడ ఆన్సర్లు ఉంటాయి. కొంచెం అటు చూసి చదివితే ఒక చదువు రానోడు కూడా పెట్టచ్చు. కొన్ని కొన్ని క్వశ్చన్లు తగులుకుంటాయి దాంట్లో. ఇరవై క్వశ్చన్లు మినిమం పది పన్నెండు క్వశ్చన్లు తగులుతాయి వద్దన్నా కూడా, ఆడాడే ఉంటాయి. సో వాటిని క్వశ్చన్లు బాగా చదువుకొని ఆన్సర్ని కొంచెం చూసినారండి కొంచెం గట్టిగా, సో మీరు ఈజీగా ఇంగ్లీష్ అనేది పెట్టండి. సో ఇంగ్లీషు, రీజనింగు, తర్వాత వచ్చి జనరల్ సైన్సు మీకు వస్తే చేయండి. అర్థమెటిక్ కూడా కొన్ని కొన్ని అనేది చేయండి అనమాట. ఫస్ట్ మీకు ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్ చేయండి. ఆ సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వెంటనే ఇమీడియట్గా రీజనింగ్ అలాంటి. ఒకవేళ రీజనింగ్ కొన్ని కొన్ని క్వశ్చన్ తెలియకపోతే వెంట వెంటనే పాస్ చేయాలి, పాస్ పాస్ చేయాలి. రీజనింగ్ కాకపోతే జనరల్ సైన్స్ ఏదైనా సరే అర్థమెటిక్ కూడా దాని మీద కూర్చోకూడదు. కూర్చోకుండా ఒక పెద్ద పారాగ్రాఫ్ ఇస్తాడు వాడు, ఆన్సర్ ఏమో ఎంత ఉంటుంది, దానికి ఒక మార్క్ ఉంటుంది. దాన్ని ఆ పారాగ్రాఫ్ చదివే కొంది ఒక రెండు మూడు నిమిషాలు అవుతుంది. వాళ్ళు కావాల్సికే ఇస్తారు ఊరికనే, వీడికి ఎట్టైనా టైం బొక్క చేయాలి, వీడు ఎట్టైనా సరే వీడు ఫెయిల్ అవ్వాలనే కాన్సెప్ట్. ఎందుకంటే వాళ్ళు ఫిల్టర్ చేయాలి, అది వాళ్ళ తప్పు కాదు మన తప్పు. వాళ్ళు ఫిల్టర్ చేయాలంటే ఏదో ఒకటి పెడతారు లింక్, దానికి మనం దాన్ని కనిపెట్టాలి. కనిపెట్టిన తర్వాత ఇంత పెద్ద క్వశ్చన్ ఉంది, దీన్ని చేసే లోపల టైం బొక్క అని చెప్పి వెంటనే ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. వెంట వెంటనే పాస్ చేసుకుంటా పోతా ఉండాలి టక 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 అని. మొత్తం క్వశ్చన్ నువ్వు ఎనభై క్వశ్చన్లు పూర్తిగా రెండు సార్లు తిప్పాలి. రెండు సార్లు తిప్పితే వద్దన్న సరే ఒక నలభై యాభై క్వశ్చన్లు ఈజీగా పెడతారనమాట చదువుకున్న వాళ్ళు అయితే. ఇంకోటి ఏమంటే క్వశ్చన్లు ఆల్రెడీ నేను చాలాసార్లు ప్రతి సంవత్సరం చెప్తాను, simple questions, medium questions, hard questions అనే త్రీ ప్యాటర్న్ ఉంటాయి. ఆ ప్యాటర్న్లో సింపుల్ క్వశ్చన్లు, మీడియం క్వశ్చన్లు ప్రతి ఒక్కడు చేస్తాడు. ఎవడైతే హార్డ్ క్వశ్చన్లు చేస్తాడో వాడికే జాబ్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. సో హార్డ్ క్వశ్చన్లు మీరు చేయాలంటే హార్డ్ క్వశ్చన్లో కూడా చూడంగానే ఆన్సర్ తగిలేట్టు ఉంటాయి, కానీ మీరు అది గమనించాలి. మనం ఎంతసేపు అయినా సరే హార్డ్ క్వశ్చన్ ఒకటి తీసుకొని దాన్నే చేస్తూ ఉంటాం, ఆన్సర్ రాదు. అది ఎంతసేపు దాన్ని కలబెడతా ఉంటాం కానీ ఆన్సర్ తగులుకోదు. తగులుకోలేదంటే దాన్ని పక్కకు దెయ్యాలి, దాన్ని మళ్ళీ దాన్ని పెట్టుకోకూడదు రెండోసారి.
రెండు సార్లు క్వశ్చన్ పేపర్ తిప్పాలి ఫట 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 ఉన్న టైంలోనే. ఆ రెండు నిమిషాలు మీరు ఆ రెండు సార్లు కానీ మీరు తిప్పారంటే ఈజీగా మీకు మంచి మార్కులు అనేది గెయిన్ చేసుకుంటారు. తర్వాత రాళ్ళు ఎలా వేయాలి అని అంటే ఇప్పుడు నీకు క్వశ్చన్ చూడంగానే ఆన్సర్ తగులుతుంది, రెండు చేస్తేనే ఆన్సర్ తగులుతుంది. రెండోది మూడోది ఏమంటే ఇదా అదా ఇదా అదా ఇదా అదా ఇదా అదా అని తేడా కొడుతుంటుంది అన్న. ఆ తేడా కొట్టినప్పుడు ఒక్క సెక్ ఒక్క సెకండ్ ఒక రెండు మూడు సెకండ్లు ఆలోచించి ఆన్సర్ అనేది ఇవ్వండి దానికి. ఒకవేళ కొన్ని రాళ్ళు కూడా వేయండి, ఒక పది పదహైదు రాళ్ళు వరకు, అంటే ఏదో ఒక ఆప్షన్లు ఉంటాయి కదా, అలా కొన్ని వేయండి. అతికి మించి కూడా మొత్తం రాళ్ళు ఏంటంటే దొరికిపోతారు. సో కొన్ని రాళ్ళు వేయండి. తర్వాత మీకు తెలిసిన క్వశ్చన్ ఫస్ట్ తెలిసిన క్వశ్చన్లు బాగా చేయండి. తర్వాత అటు ఇటు ఉంటాయి చూడండి, వాటిని చేసి ఆన్సర్ చేయండి. తర్వాత ఏమి తెలియదురా ఇది ఇదే అది ఆన్సర్ ఏ తెలియట్లేదురా నాకు అనుకున్నప్పుడు ఏదో ఒక రాళ్ళు వేయండి కొన్ని. So one is to fourth ratio అన్నాడు, అంటే నాలుగు తప్పులు చేస్తే ఒక రైట్ పోతుంది అన్నమాట. సో ఇబ్బంది ఏమీ లేదనమాట. భయమే మిమ్మల్ని తగ్ దించడానికి పెంచడానికి కారణం భయమే. ఆ భయాన్ని మీరు పోగొట్టుకుంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్కరు కష్టపడి ఉంటారు ఖచ్చితంగా, ఎవరు తక్కువేం కాదు ఎక్కువేం కాదు. సో మీరు అక్కడ ఆ ఇంప్లిమెంటేషన్ అనేది అక్కడ మీ ధైర్యం అనేది అక్కడ నిలబడుతుంది అనమాట. ఎవడైతే కరెక్ట్గా ఏదో ఒక డైలాగ్ ఒకటి ఉంది కదా, స్కూల్ ఏదో కాలేజ్ ప్రతి ఒక్కరు చదువుతాడు, ఎగ్జామ్ సెంటర్లో రాసినోడు మాత్రమే పాస్ అవుతాడు అని డైలాగ్ ఉంది. అట్లా అక్కడ ఆ సెంటర్లో ఎవడైతే ధైర్యంగా పర్ఫెక్ట్గా థింక్ చేస్తాడో, ఆ టైంలో ఎవడైతే బుర్ర వాడతాడో వాడిదే జాబ్ అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆలోచించి అక్కడ ఆలోచించి టెన్షన్ పడితే ఆలోచనలో రావు అనమాట, మర్చిపోతారు టకటకని. అదొకటి గుర్తుపెట్టుకొని చెప్పింది చెప్పినట్టుగా మీరు ఐదు నిమిషాలకు ముందు అక్కడ ఫార్ములాస్ అన్ని రా పేపర్లో రాసి పెట్టుకోవాలా. ఏం అడగరు. మీకు కావాల్సింది Aadhaar card, admit card, photo, pen, ఇంతకు మించి ఏం అవసరం లేదు. ఫోన్ గీన్ ఏమి ఎత్తుకొని పోద్దండి. తొమ్మిది గంటలకి ఎగ్జామ్ అయితే మీరు ఏడున్నరకంతా ఆడ ఉండాలి. అది ఏ షిఫ్ట్ అయితే మీకు ఆ షిఫ్ట్, నేను ఒక షిఫ్ట్ చెప్తాను టైం అంతే. మీకు ఏ షిఫ్ట్ అయితే అది ఒకటిన్నర గంట ముందు అక్కడ ఉండే విధంగా చూసుకోండి. మీ ఫ్యామిలీని ఎవరిని తీసుకోపోద్దండి, కొత్త టెన్షన్ తెచ్చుకోవద్దండి. వాళ్ళ వల్ల వాళ్ళ మర్చిపోతారు, వాళ్ళే గుర్తుకొస్తుంటారు ఎంతసేపు. సో ఈ పాయింట్లు అనేది మెయిన్ మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీకు ఏ సబ్జెక్ట్ వస్తే అదే అదే అటెంప్ట్ చేయండి. మళ్ళీ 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 అదే చెప్తున్నాను. తర్వాత మళ్ళీ మీకు నచ్చిన సబ్జెక్టు, తర్వాత మళ్ళీ నా నా నచ్చినట్టయితే ఫస్ట్ నేను జనరల్ సైన్స్ చేయమని చెప్తాను. తర్వాత రీజనింగ్ చేయండి. రీజనింగ్ చేసిన తర్వాత అర్థమెటిక్ కలబెట్టండి. కాదు ఇన్న తగలలేదంటే దాన్ని పక్కకు దోసేసి ఇంగ్లీష్కి వెళ్ళిపోండి, ఇంగ్లీష్ కలబెట్టండి. ఇంగ్లీష్ హిందీ అనేది సపరేట్గా ఉంటుంది, దాన్ని మర్చిపోయి అన్న వచ్చేపోతారు. ఖచ్చితంగా ఇంగ్లీష్ హిందీలో ఏదైనా ఒకటి ఎత్తుకోవాలి. ఇరవై క్వశ్చన్లు అనేది మీరు ఖచ్చితంగా వాటిని అటెంప్ట్ చేయండి. ఖచ్చితంగా కొన్ని రైట్ అవుతాయి దాంట్లో. సో ఇలా మీరు నాలుగు వర్షన్లు నాలుగు సెక్షన్ల వైజ్గా మీరు అనేది ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. ఈ నాలుగు సెక్షన్లోనూ మీరు క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏం లేదు, మీరు దేంట్లో ఎలా వచ్చినా సరే టోటల్గా మార్క్స్ అనేది క్వాలిఫైయింగ్ అనేది ఉంటుంది అనమాట. సో ఒక్కొక్క సెక్షన్లో పాస్ అవ్వాలని ఏం ఉండదు అనమాట. సో ఎగ్జామ్ తెలుగులోనే ఉంటుంది, కట్ ఆఫ్ భయంకరంగా ఉంటుంది. వంద మార్కులు ఎవడైతే దాటిస్తాడో వాడే ఉద్యోగస్తుడు. ఎంత ఎక్స్పెక్ట్ కట్ ఆఫ్ చేసినా నా వల్ల కావట్లేదు. ఆరు సార్లు కట్ ఆరు ఆరేడు నోటిఫికేషన్ చూస్తాను కానీ నేను ఎంత ఎక్స్పెక్ట్ చేసినా ఏదో ఒకటి కరెక్ట్ రాంగ్ అయిపోతుంది. కొన్ని కరెక్ట్ అవుతుంది, ఇంకోసారి రాంగ్ అయిపోతుంది. కొన్ని క్యాస్ట్ వాళ్ళు ఏం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కొన్ని క్యాస్ట్ వాళ్ళు ఏం తిడుతున్నారు. మరి ఏం చేయాలి చెప్పండి? నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే అది ఇంకోటి ఏదో జరుగుతుంది. దానికి కారణం ఏంటి? మీరు మీలో మీరే కాంపిటీషన్, మీలో మీరే హెవీ కాంపిటీషన్. దానికి ఎంత ఏం చేసినా కావట్లేదు అనమాట. సో దాన్ని గుర్తుపెట్టుకొని వంద మార్కులు దాటిస్తే ఉద్యోగం, లేకపోతే ఇబ్బంది పడతారు. ఇప్పుడున్న టైంలో యూట్యూబ్ క్లాసులు పనికిమాల క్లాస్ అని టైం వేస్ట్ చేసుకుండా చేసుకోకుండా బాగా గట్టిగా మీరు కూర్చొని బాగా చదవండి, ఫోన్లు పక్కన పెట్టండి. సో ఇది వీడియో. నీ ఏదైతే చిన్న చిన్న అది వినడానికి సింపుల్గానే ఉంటాయి, కానీ దాన్ని పాటిస్తే చాలా సక్సెస్ అనేది వస్తుంది అనమాట. సో ఇది video. Thank you so much. జై హింద్.